Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే టైం వచ్చేసి ఆఫ్టర్నూన్ త్రీ అయింది ఫ్రెండ్స్. నేను సుబ్ నా బిడ్డ అయితే ఎక్కడికి వెళ్తున్నాం, యాడికి పోతాం మనం? చెప్పు, యాడికి పోతున్నాం? ఏది మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఎట్టా? సో నేను నా బిడ్డ అయితే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం స్వామి దగ్గరికి. ఎక్కడమ్మా స్వామి? స్వామిడి ఏడి స్వామిడి? చూపెట్టు, చేత చూపెట్టు, చూపెట్టి అన్నాడు స్వామి. సో ఇప్పుడు ఏదైతే మేమైతే స్వామి దగ్గరికి వెళ్తున్నాం. వాళ్ళు మండపం మండపం డెకరేట్ చేస్తున్నాం అనమాట. ఆడో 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 ఏడి ప్రతిసారి ఏంటంటే మేమే జరుపు ఏంది ఫ్యామిలీ ఇంట్లో జరుపుతున్నాం కదా, ఈసారి మాత్రం అందరితో పాటు ఊర్లో జరపడం ఫిక్స్ అయిపోయాం అనుకోండి. సో ఎలా జరుగుతుంది ఏం కథ అని అంతా వెళ్ళి చూసేద్దాం. బా మంచి కొత్త బకెట్ తిరుగుతున్నాడే మీ బావా. ఫ్రెండ్స్ మా కమి ఈనాకమయ్య కమిటీ సభ్యులు మే ఫ్రెండ్స్. ఈయన రెండో వాడు. ఫస్ట్ ఏంట్రా మూడా? నీకు మూడా?
నేను మూడో
మూడో వానివే పాప. ఈడొకడు
హాయ్ ఫ్రెండ్స్.
బా నైనా ఎన్నోట్ల మాటలు వచ్చినాయిరా స్వామి. ఏరా
ఏమిరా
కట్రా, ఏంది వీడు చంపుకోతా ఈడ కట్రా, లొకేషన్ రావాలా ఫ్రెండ్స్.
ఉండ్రా ఉండ్రా లొకేషన్ ఆంచి రానీరా.
ఇందాక వీడు మూడు అన్నాడు కదా, దో ఫస్ట్ వాడు ఈడంట ఫ్రెండ్స్. ఈడు ఈడ ఈడంట చూడండి ఫస్ట్.
నేం కాదు, మీ తమ్ముడే.
ఒరే వాడేమన్నాడు తెలుసా హనుమంత్ గాడు, నేను మూడు బావా ఫస్ట్ సెకండ్ అక్కడ ఉండాలన్నాడు. ఏం మీకు ఇస్తున్నాం
ఆదం బాదం అంతా చిట్టిగాడే.
ఆరం బారం అంటే సిట్టే. ఇది మాత్రం
దీని పేరు చెప్పొచ్చు కదా. వాసినుడా కాదు,
తప్పదు, సముద్రంలో దిగినాక ఈదాల్సిందే, అది తప్పదు మాకు.
ఇంతకు ఎట్ట చేసినారా, ఏం చేసినారు అంటే మామూలుగా బొమ్మకే సరిపోయింది కదా,
ఏంటిది
నీకు ఇత్త లెక్క ఎట్లా చేసిందని
వేసుకున్నాం తలా ఇంత.
తప్పదు.
పోయినసారి పది మిగిలింది, ఆ పది కూడా ఖర్చు అవుతుంది ఇప్పుడు.
అది పిలిచి చెప్పాలా మన వంతు బొమ్మ పెడతా రారని చెప్పాలా, అంతేకాదు దాన్ని ఆడ మిగిలిచ్చావు ఫ్రెండ్స్.
పదకొండు వేల రెండు వందల యాభై రూపాయలు టెంట్లకే, డెకరే టెంట్ డెకరేషన్కి, లైటింగ్ టెంట్.
అబ్బో, ఏదో పెళ్ళికి పబ్బానికి వచ్చినట్టు వచ్చింది.
ఎవరు మే
ఎవరు కాదు, ఆడ ఖర్చు.
ఇది ఖర్చు అంటే మూడు రోజులు పెడతాలే, ఒక్కరోజు కాదు కదా.
అందుకే మరి.
ఈ రోజు రాత్రి ఒక్కరోజు పెట్టుకుంటే పొద్దున ఇప్పుడు ఏం కాదు, మూడు రోజులు పెడతాలే.
మూడు రోజులు
మూడు రోజులు కాదు, నాలుగో రోజు ఇచ్చాం, మూడు రోజులు నేను అయిపోతుంది.
మూడు రోజులు
అట్టని ఫోటోలు తీసుకోవాలా, ఫస్ట్ సెకండ్లు అనుకుంటే సరిపోదు. ఇది ఇది ఆడ చనిపోతే
అద్దా అన్నీ ఆడ బొవ్వ, కోడి బొవ్వ అన్నీ ఆడ ఉంటాయి.
కోడి బుర్రనా? ఇంతకు నా బిడ్డ ఏయ్ కట్టురా, ఎంతసేపు రా, ఇంకా పొద్దుని సాయంత్రం వరకు ఇల్లు ఉంటావేమిరా?
నిమిషాలు రా, లొకేషన్ చూసుకోవద్దంట్రా,
రే కొంచెమేగా, పొద్దుని సాయంత్రం వరకు ఇల్లు ఉంటావేమిరా సామి?
లొకేషన్ చూసుకోవాలరా.
ఏమా కాదు, వాళ్ళు ఇడికి రమ్మ సరిపోద్ది. ఇంకా అందరు కష్టపడి కడతంటే మాత్రం వీడు మాత్రం ఇరగొడుతున్నాడు ఫ్రెండ్స్. వీడు చూడండి ఇరగొడుతున్నాడు. పీకురా, ఇరగొట్టరా, ఇరగొట్టు. అదండి చూడండి,
పీకిన ఇక్కడ చూడు, కింద చూడు, పీకినా లేదా?
కష్టపడి అందరు కడతంటే వీడు ఉండి ఫస్ట్ వాడు నాటిన దాన్ని విక్కోపోతున్నాడు ఫ్రెండ్స్ కక్కుర్తి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడ మేము అందరం కలిసి అయితే మీకు మీకు ఒక నిజం చెప్తున్నా. యాక్చువల్లీ ఏంటంటే ప్రతిరోజు కూడా నేను రెండు నుంచి మూడు వరకు నిద్రపోతా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా రెండు నుంచి మూడు వరకు, త్రీ మూడున్నర వరకు నేను నిద్రపోతా. కానీ ఈరోజు ఏమనిపించింది ఏమో ఫ్రెండ్స్, ఉండేటుండి నిద్ర రావాలి అనిపించలే, నిద్రపోవాలి అనిపించలే. సో టయానికి ఏంటంటే కొంచెం మొహం కడుక్కొని డైరెక్ట్ లేచి ఇంకా అక్కడ దగ్గర వెళ్ళాను అనమాట. అదే మా ఇనాగ మండపం దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి ఇంక అందరు కడుతున్నారు, వాళ్ళతో అందరితో మాట్లాడుకుంటా ముచ్చరించుకుంటా నేను ఆ సమ్మ ఇద్దరు వెళ్ళామట. ఆ సమ్మ పిల్లలతో ఆడుకుంటుంది. వాళ్ళతో పాటు నేను ఒక చెయ్యి వేసి ఇనాకమైన దింపనికి అయితే ట్రై చేసిన అనమాట. మొత్తానికైతే అందరం కష్టపడి అయితే దించేసినాం. తొమ్మిది అడుగులు విగ్రహం తెచ్చారు ఫ్రెండ్స్. రేపు చూపించలేండి. మేబీ నాకు తెలిసి రేపు పూజా కార్యక్రమంలో కూర్చోవచ్చు అందరితో పాటు మనం కూడా ఒక రౌండ్ చేద్దాం ఫ్రెండ్స్. దేవునికి అంటే ఈసారి ఇంట్లో చేసుకోవాలి అక్కడ కూర్చొని చేసుకుంటాం అనమాట వీలైతే. బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో సందడి సందడిగా. అంటే మా ఊరే కాదులేండి, అందరి ఊర్లో కూడా సందడి సందడిగా బాగానే ఉంటుంది. సో అందరు అందరూ మీకు తెలియదే ఉంది ఫ్రెండ్స్, ఈ ఇనాకమ చవితి అంటే అందరు కలిసి యూత్ వాళ్ళే కదా, అందరు వయసులో ఉండే పిల్లలు కదా, అందరు వయసు పిల్లలు అనమాట. సో అందరు కలిసి తలా ఒక చేసి అయితే దించి తలా ఒక చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కష్టపడి అయితే కింది దించాము. ఇక్కడ కింది దించినాక ఏంటంటే మళ్ళీ ఒక పక్కకు సొట్టగా ఒక పక్క ఉరగంటంగా ఉందంటే అక్కడ అన్ని చేసాము, మీరు చూస్తూ ఉన్నారు. నేనైతే అస్సలు అనుకోలేదు ఫ్రెండ్స్, ఒక్క శాతం అంటే ఒక్క శాతం కూడా అనుకోలేదు నేను అక్కడికి వెళ్తానని. కానీ ఆ సడన్గా లేచాను, సడన్గా వెళ్ళాను. అవు సుబ్బు, నువ్వు చెప్పు, నిజం చెప్పు. నేను మామూలుగా అయితే రెండు నుండి మూడున్నర నుండి నిద్రపోతా కదా డైలీ.
చెప్పే
రెండు నుంచి కాదు, నువ్వు పొద్దున పడుకున్నావు. పొద్దున తొమ్మిది పడుకునే మధ్యాహ్నం లేచినావు.
పోయే మామూలు డైలీ గురించి చెప్పమంటారా, రోజు గురించి చెప్పమంటారా నేను?
మంచాల లోపల ముందు
సో అదే అనమాట జరిగింది. వెళ్ళాను, అక్కడికి వెళ్ళి బాగా తీసేసి ఒక పక్క ఒక సైడ్ నేను పట్టుకున్నా ఫ్రెండ్స్. అవునా? కానీ ఫ్రెండ్స్ ఇక్కడ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏంటి తెలుసా? ఓనా ఇక్కడ మాకు ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏం తెలుసా? రేపు పొద్దున ఫస్ట్ పూజకు నన్ను సుబ్బును కూర్చోమంటున్నారు ఫ్రెండ్స్. అదే ఆలోచిస్తున్నాం, ఎందుకంటే ఊరందరిది కదా, ఊరందరు కలిసి చేసేటప్పుడు ఒకటి పేద ఒకటి తక్కువైనా కష్టమే, ఒకటి ఎక్కువైనా కష్టమే కదా. అదే ఆలోచిస్తున్నాం. ఎందుకంటే చేయడం ఈజీ గొప్ప కాదు ఫ్రెండ్స్, ప్రతిదీ కరెక్ట్గా చేయాలంటారు కదా. సో మా సుబ్బు అయితే అదే అంటుంది, మనం ఇంట్లో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చేసుకునే బాధ ఉండదు. పది మందిలో ఇప్పుడు మన ఊరందరి మంది ఊరందరికీ తరపున ఫస్ట్ పూజ మందే అంటే అది బాధ్యత కూడుకుంది కదా, మనం చేయగలమా చేయలేమా వద్దులే అనే ఉద్దేశంతో సుబ్బు అయితే మాట్లాడుతుంది. నేనేమంటున్నానంటే మామూలుగా సర్పంచులు ఉప సర్పంచులు పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటారు, ఫస్ట్ పూజ చేస్తాం ఫస్ట్ పూజ చేస్తామని. అలాంటిది కాస్త మనం వద్దనుకునే కూడా మనకు తెలియకుండా కూడా మనంతటా మనం ఎత్తుక్కుంటూ వచ్చేటప్పుడు తప్పులో రైటు చేసుకుంటూ పోతుంటే జరుగుతుంది కదా అనే ఉద్దేశంతో నేనైతే చేద్దామని నేను అంటున్నా. కానీ వీటితో పాటు సుబ్బు అదే ఐదు వేలు ఉంటే మన ఇంట్లోనే నేను బాగా చేసేదాన్ని కదా, ఇలాగనే కదా మనం ఈ సంవత్సరం వినాయకమైన పెట్టుకోలేదు అని మా సుబ్బు అంటుంది. నేనేమంటున్నా అంటే ఏమో మనం ఆడ ఊరందరి తరపున మనం ఆడ ఫస్ట్ పూజ చేయాలనే మన ఇక్కడ పెట్టుకోనికి వద్దన్నది ఏమో దేవుడు, ఆడ చేయించుకోవాలని ఆడికి రప్పించుకోవాలని కొన్నాడో ఏమో అనే ఉద్దేశంతో నేను చెప్పాను అనమాట. ఏమో ఫ్రెండ్స్ మా సుబ్బు ఏంటంటే ప్రస్తుతానికి తనకు గుండెలలో నొప్పి, అది మీకు తెలిసిందే కదా తనకు బాధ బా నొప్పి అని. సో తను ప్రస్తుతానికి అది ఆలోచిస్తుంది అనమాట. ఒకవేళ అన్నీ సెట్ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్తాం, వెళ్ళి రేపు ఫస్ట్ పూజ అయితే కూర్చుంటాము. లేదు ఒకవేళ సుబ్బుగా అది ఇది అని అంటే ఏం చేసేది ఏం లేదు. కానీ తొంభై శాతం అయితే నేను సుబ్బుని తీసుకెళ్ళడానికే వెళ్తా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే అంత సింపుల్గా ఎవరికి వచ్చేది కాదు కదా ఫ్రెండ్స్, అది పూజ ఫస్ట్ పూజ దేవుని తరపున చేసుకోవడం ఊరు తరపున అనేది. సో మనకు వచ్చింది కాబట్టి మనం చేసుకోవాలా అనే ఉద్దేశంతో నేను ఉన్నాను. కానీ మీ సుబ్బు ఏం చేస్తుందో చూడాలా. ఎందుకంటే తను నాదేముంది ఫ్రెండ్స్, నేను జస్ట్ ఊరికే అదండి జస్ట్ నేను హనుమంతు మాత్రమే బొమ్మను కదిలిస్తున్నాం. అక్కడిద్దరు మీ ఇద్దరు నవ్వుకుంటుంది, అదే ఏంద్ర మన ఇద్దరే బొమ్మ కదిలిస్తున్నాం అందరు భయపడతారేమో అని నేను హనుమంతు మాట్లాడుకుంటున్నాం.
ఏమన్నా?
దో మీరు చూడలే కదా బొమ్మ, చూడరి. సో దాముగాడైతే మౌనిక పాటకు డ్యాన్స్ చేస్తాడంట, ఇప్పుడే చెప్పినాడు. ఇంకా నంద అయితే ఇందాక వారటులో అది సలామే సలామే పాట ఒకటే మీద వచ్చాడు. రేపు డ్యాన్స్ ఇచ్చావా పాటకు? చెప్పు నోరు తెరిచి. మళ్ళీ ఎందుకు చూస్తున్నా ఆ పాట ఒకటే మీని? నువ్వెచ్చావులే, నువ్వు మొగోనే కొడకా చూడు వాడు ఎచ్చాడంట.
ఏ ఏం తీసుకుంటావు బొమ్మ క్లోజ్ ఇంకా.
సో అందరం కలిసి అయితే చేసినాం ఫ్రెండ్స్. క్లోజ్ అయినా ఏమైనా కూడా పోయిరా పరిగా.
దించేటప్పుడు వీడియో తీసుకునే
ఒకసారి ఇటు అందుకో, సెల్ అందుకుతా పోయా సాగు.
బాక్స్లో పోయి పోయి
ఆన్లోనే ఉందా? నిలబడుకోక పారి.
తిరుగు వెనక్కి దూరం పెట్టు. అట్ట
దూరంగా పెడితే కదా రాకుండా చూసా.
ఆమె చూసుకుంటాడు మళ్ళీ
తేరా నేను చూసుకుంటుందేరా.
చూసుకో.
ఏం చూసినావా అబ్బా.
వెనక చాలా అబ్బా, మేము పూసుకొని పూసుకొని చాలా నిన్న.
ఎవరు పని కొద్ది వాళ్ళు ఉన్నారుగా, ఎవరు పని కొద్ది వాళ్ళు ఉన్నారుగా. దారి.